ఉంటే అవును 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 ఎవరి వల్ల నేను కంటెంట్ రావలేదో అందరికీ తెలుసు, ఓకేనా?
మీరు ఆడలేదు కాబట్టి మీరు కంటెండర్ అవ్వలేదు. అవును, ఎవరి వల్ల నేను కెప్టెన్ అవ్వలేదో అందరికీ తెలుసు.
నేను కంటెంటర్గా చేస్తానంటే వెళ్ళి రాత్రిపూట కిల్ అని రాయడం కాదు, కంటెంట్ ఎవరి వల్ల అవ్వలేదు తెలుసు.
అవును, అమ్మమ్మో ఆమెను నమ్మాలి, నేను కిల్లని రాయకోవాలి, నేను కంటెండర్ అవ్వకూడదు, దేవతలాగా నేను చూసుకోవాలి అని చెప్పాలా?
అవును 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 బాగా డాన్స్ వేస్తున్నావు కానీ అవును, నేను క్లాసికల్ వేస్తాను, నువ్వు వెస్ట్రన్ వేస్తావు, అంతే తేడా.
మీరు కూడా ఫుల్ బాగా డాన్స్ వేస్తారు. నేను ఏ డాన్స్ అయినా వేస్తాను.
నువ్వు ఏదైనా వేస్తావు అమ్మా, నీ డాన్సులతో మేము వడ్డీ పడ్డా మాకు చాలా కష్టం.
అవును
నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు సూపర్ అన్ని విషయాల్లో ఎక్సలెంట్.
అవును, చాలా కష్టం. నా ఇష్టం, నేను ఏదైనా తెలుసు నాకు, తెలుసు నాకు, అది తెలుసు నాకు, తెలుసు నాకు, తెలుసు నాకు.
బాగా తెలుసు, బాగా తెలుసు, సరేనా? నా నా నామినేషన్ అయితే ఇదే. నువ్వు పవన్ని వాడుకుంటూ నీ గేమ్స్ గెలిపించుకుంటూ మిగతా వాళ్ళని తొక్కాలన్న ఆలోచన నీది కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నా.
లోపల గేమ్ ఆడేటప్పుడు వాడు నా కోసం ఓడిపోతే అది సపోర్ట్ చేసినట్టు, అది నా కోసం వాడు ఓడిపోయినప్పుడు బయట సపోర్టింగ్ మీకు ఎవరు లేరా?
అవునవును, మీ సపోర్ట్ చూసాంలే, మీ సపోర్ట్ చూసాంలే.
ఎవరు సపోర్టింగ్ లేకుండా ఎవరైనా కెప్టెన్ అవుతారా? ఈ హౌస్ లో ఎవరు ఎవరితో బాండ్ లేరా? ఎవరు ఎవరితో సపోర్టింగ్ లేరా?
అందరి సపోర్ట్లు వేరు, నీ సపోర్ట్ వేరు.
ఆ మీ ఇద్దరిది బాండ్ కాదా? ఈయన ఈ మధ్య ఆయన వెళ్ళిన ఆయనది బాండ్ కాదా? ఈ మధ్య ఆయనది బాండ్ కాదా? వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ బాండ్ కాదా? ఈ మధ్య ఆయనది బాండ్ కాదా? మీరు మాత్రమే బాండ్, పక్కన బాండ్ కాదు.
అందరివి ప్యూర్ బాండ్స్, మీవి ఇంప్యూర్ బాండ్స్.
ఎవరు ఇంప్యూర్?
అందరివి ఆర్గానిక్ బాండ్స్, మీవి నాట్ ఆర్గానిక్.
ఎవరు? నువ్వెలా చెప్తావు?
అందరివి హెల్దీ బాండ్స్, మీవి unhealthy bonds.
ఎవరు Unhealthy అని నువ్వెలా చెప్తావు?
Your bonds are very unhealthy. Our bonds are healthy.
Unhealthy అని మీరు ఎలా చెప్తారు?
Our bonds are healthy.
How can you say that? How can you say that?
I am watching every day.
You don't watch it.
I am watching every day. I am watching every second, every minute.
Stop
Your bonds are unhealthy. Our bonds are healthy.
nonsense.
కనీసం మనుషులు ఉన్నారని ఉండదు, కనీసం ఎవరో ఒక ఫ్యామిలీ మెంబర్స్ అని ఉండదు. మీ ఇద్దరి గోల ఇరవై నాలుగు గంటలు టార్చర్.
గారు, అది వాళ్ళ ఇష్టం, మీకేంది అసలు? ఆ మాట అమ్మా, మీరు రాగానే వచ్చింది ఏం
మరి మా బాండ్స్ కోసం దానికి ఎందుకు?
మీ బాండ్స్ లో నేను ఏమీ మాట్లాడలేదు.
చెప్పారు?
నేను మేకప్ వేస్తాను, నేను పక్కన కూర్చుంటాను.
సరే, ఏందో మాటలు.
వేసుకో వేసుకో.
మీకెందుకు?
నువ్వు బాండ్స్ కోసం మాట్లాడావు కాబట్టి చెప్తున్నాను.
మీకెందుకు? నా గేమ్ నేను ఆడకుండా, నా గేమ్ నేను ఆడకుండా వాడి పక్కన కూర్చోలేదు.
ఆ నీకేం ఆడుకుంటే నీకేం ఆడుకుంటే
మీలాగా అక్కడ కూర్చొని ఒకటి సపోర్టింగ్ రాలేదు, రమ్య పక్కకి వెళ్ళిపోయింది, ఏమంటే అలిగి అక్కడ కూర్చోటం, నేను నామినేషన్ నాకు ఎవరిని చేయాలో తెలియదు, ఇలాంటి మాటలు నేను మాట్లాడలేదు.
అవును, పాయింట్స్ లేకుండా ఎలా చేస్తాను?
నేను నా గేమ్ ఆడుతున్నాను కాబట్టి ఇంకా ఉన్నాను హౌస్ లో.
పాయింట్స్ నేను వచ్చి వన్ వీక్ అయ్యాక
మీకు మీరు ఇమాజిన్ చేసుకొని, మీకు మీరు చేసుకొని అయితే అలా అయితే తనుజతో పాటు ఉంటే సేఫ్ గా ఉంటారు, తనుజతో బాండ్ పెట్టుకుంటే సేఫ్ గా ఉంటది.
నాకు అన్నీ తెలిసిపోతాయి అంతే. ఎందుకు సేఫ్గా ఉంటాను? తనుజ ఏమైనా పెద్ద ఇదేంటి జేమ్స్ బాండ్ ఏంటి సేఫ్గా ఉంటాను?
మరి ఇదేమన్నా పెద్ద ఇదా? మరి ఇదేమన్నా పెద్ద
నేను డైరెక్ట్గా నామినేషన్ ఏమని చెప్పింది దాన్ని, సరేనా? సేఫ్గా ఉంటే నేను నామినేట్ చేసుకోమని చెప్పండి, తను నాకు నామినేట్ చేయదు, ఓకేనా?
వాడు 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 కనీసం వాడు
తను ఈజీగా పనిష్మెంట్ జాకెట్ వేసి నాకు తిప్పేస్తుంది వన్ డే. We don't want to play drama.
అబ్బా మీ మీ drama వద్దమ్మా, మీ Drama వద్దు, ఓ చాలా చూశాను మీ డ్రామా, మీ డ్రామా వద్దు.
ఎందుకు డ్రామా అంటే నామినేట్ అవ్వాలని చూసుకుంటామా?
ఎప్పుడైతే వచ్చి పౌచ్లో పదివేలు ఉన్నాయని క్లియర్గా అడిగినప్పుడు మొత్తం అబద్ధాలు చెప్పుకుంటూ వస్తారు.
నమ్మకం లేకపోతే టీంలో ఎందుకు వచ్చావు? ఆ నీకు మరి నిజాలు చెప్పేసి నిజాలు చెప్పేసి పదివేలు నీకు ఇచ్చేస్తే తీసుకెళ్ళి పవన్ జోబులో పెట్టద్దు కానీ తెలుసు.
మరి మీ మీద నాకు ఎందుకు నమ్మకం ఉండాలి? మీకు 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 తెలుసా? మీకు తెలుసా? మీరు కరెక్ట్గా నన్ను ట్రీట్ చేస్తుంటే టీంలో టీంలో కరెక్ట్గా మీరు నన్ను బాగా ట్రీట్ చేస్తుంటే నేను డెఫినెట్లీ ఇచ్చేదాన్ని కాదేమో.
మరి నువ్వు లాస్ట్ అదే ఇచ్చావు కదా, లాస్ట్ అదే ఇచ్చావు కదా, ట్రీట్ చేశాను కాబట్టి నీ దగ్గర డబ్బులు వచ్చాయి, లేకపోతే నీకు డబ్బులే రావు. నా నామినేషన్ అయితే ఇది. You are going, you are supporting Pavan, you are supporting.
మీరు మీరేమో నాటకాలు ఆడొచ్చు, మీ drama చేయొచ్చు హౌస్లో పోయి నాకు ఎవరు ఇష్టం తెలుసా?
నేను డ్రామా క్వీన్.